ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సీన్ ఒకసారి.
చెప్పే చెప్పే చెప్పే.
మొత్తమే డబ్బులు ఎంత కాలిపోయాను లెక్కలు వేస్తారా? ఏమైనా లెక్కలు కదా మొత్తం ఎంత అయిపోయి ఇరవై కాటాలు ధాన్యం,
జమీల్
తులం బంగారం.
జమీలేనా కొంచెం
ఒక్కడుగు. అది అమ్మాయిలు
అవన్నీ పోగొట్టావా నీ ఇంటి దగ్గర? కాలిపోతే అది పోగొడితే దొరుకుతుంది. నేను దీంతో కావాలంటే నాకు తెలుసు అది ఎలా వస్తుంది.
రాజాగారిని ఇంకా వెనక వెనక కొంచెం వెనక, ఇంకా వెనక, వైడ్ వైడ్
ఆ మట్టి అంతా పోగొట్టి బస్తాలు ఎండబెట్టే వస్తాయి, వస్తాయి బయటకు వస్తాయి.
కొంచెం
ఎంత అయిపోయినా వస్తాయి, డబ్బులు తీస్తే బయటకు వస్తాయి.
అదే
అవన్నీ దాచిపెట్టు. ఎవరి అన్నా అలా జరిగితే అవన్నీ దాచిపెట్టండి, ఏమవు నీకు తెలియకపోతే నేను తీస్తాను.
చాలు, అంతే. తీసుకో సార్, తీసుకో తీసుకో.
మొత్తం ముప్పై ఎనిమిది కుటుంబాల. అమ్మా మీ ఉద్దేశం ఏంటమ్మా? గవర్నమెంట్ ఎదురు ఏమన్నా స్థల స్థలం కొని ఇస్తే అక్కడ మారుతారా ఏంటి?
మాట్లాడకండి, మాట్లాడకండి సరే.
ఇక్కడే ఉంటారా? ఆడవాళ్ళు ఏం చెప్పిన ఆడవాళ్ళు చెప్పిన మీ ఉద్దేశం ఏంటమ్మా? ఇక్కడ స్థలాలు కొని మీకు ఇస్తే ఇక్కడ ఇక్కడే ఉంటారు. సరే, ఇంకో ఎకరం కొంటే ఇంకో ఎకరం కొంటే ఇస్తారు. గవర్నమెంట్ని అడుగుతాం మనం. ఇక్కడ ఇంకో ఎకరం కొని ఇరుగ్గా కాకుండా అందరికీ విశాలంగా కట్ట ఇక్కడే కట్టమన్నా లేకపోతే దూరంగా కట్టమని అడగనా? ఏం అడగను నేను?
మీకు ఎలా కావాలో చెప్పండి.
మీకు ఎలా కావాలా?
ఒకళ్ళు చెప్పండి, ఒకళ్ళు చెప్పండి అమ్మా.
అన్నీ వచ్చేస్తాయి కంగారు.
ఏమా
ఊరికి ఆనుకొని కొనియమన్నారు సార్.
ఊరికి అనుకుని కొనిమ్మంటున్నారు అంతే. కిందకి వెళ్ళరు, ఇంకా ఇక్కడే ఉంటారు. కిందకి వెళ్ళే ఉద్దేశం ఉందా?
భూములు అవి ఉన్నాయి కదండి.
ఆహా, భూములు ఉన్నాయా మీకు? మీరు పండించుకునే భూములు ఉన్నాయి.
పండగ టైంకి పంటలు పండే కదండి. ఇక్కడ ఈ భూమిలో ఎన్ని ధాన్యం అందరి ధాన్యం కలిపి
అదే అడుగుదాం, ఏమని అడుగుతాం గవర్నమెంట్ని. అర్థమైందా?
పట్టాలు సార్, ముఖ్యంగా పట్టాలు ఇమీడియట్లీ చేయాలి సార్. భూమి పట్టాలు ఇమీడియట్లీ భూమి పట్టాలు చేయించాలి సార్.
మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ లో భూమి పట్టాలు ఇచ్చారు కదా జగన్ గారు.
మరి అయ్యే కాలిపోయాయి కదా సార్.
ఆహా, ఇవి కాలిపోయా. ఫస్ట్ మొట్టమొదటిసారి జగన్ గారు తెచ్చి ఇచ్చారు కదా అన్నీ, అందరికి పట్టాలు ఇచ్చారు కదా. అప్పుడు దాకా ఎవరికి పట్టాలు లేవు. ఇది మీది ఇది మీది అనుకోవడమే. కానీ ఆయన పట్టాలు చేయించి ఇచ్చాడు.
పట్టాలు సార్, ఎస్టీ సర్టిఫికేట్ చేయించి ఇచ్చారండి.
అవి కాలిపోయా,
ఎస్టీ సర్టిఫికేట్లు కూడా లేవు అన్నీ.
సర్టిఫికేట్లు కూడా కాలిపోయా. అన్నీ మాట్లాడతానులే, మా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తాను. హ్యాండిక్యాప్డ్ కాలిపోయిందా? మీదేముందిలే, అన్నీ చేయించి పెడతారులే. అదే వస్తా అంటే కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తాను, అన్నీ చేయించేస్తాను. సర్టిఫికేట్ చేయించుకో.
ఆ.
ముందే ముందు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపో, నువ్వు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పు, మొన్న ఇలా కాలిపోయిందండి అని చెప్తే ఆయనకు తెలుసు కదా. వెళ్దాం, అక్కడికి వెళ్దాం.
అయ్యా, మీరు వచ్చినందుకు మాత్రం మా జీవితంలో మీకు అంతా మేము
అని రాసుకో.
కానీ మాకు మాత్రం పక్క ఏర్పాటు మీరు చేయాలయ్యా.
అమ్మా.
బాధల్లో ఉన్నారు కదా సార్.
ఉమ్.
ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్ ఇక్కడే పెట్టి వాళ్ళకి ఏమైతే సర్టిఫికేట్లు పోయో అన్ని సర్టిఫికేట్లు ఇక్కడే ఇప్పించినా వాళ్ళతో తీసుకుని తర్వాత ఇచ్చినా కూడా వాళ్ళే వచ్చి నమోదు చేసుకోవాలి తప్ప వీళ్ళు అనేక బాధల్లో ఉన్నారు.
ఉమ్.
వీళ్ళు ఆఫీసులు చుట్టూ తిరిగితే ఎవడు పట్టించుకుంటాడు అక్కడ? వాళ్ళే గవర్నమెంటే చొరవ తీసుకుని
ఇక్కడికి వచ్చి సర్టిఫికేట్స్ అయ్యి
ఇక్కడే అన్ని ఇష్యూ చేయాలి.
ఇప్పుడు మీరు మాట్లాడతారు కదా సార్, ఇక్కడ మాట్లాడారు. ఇమీడియట్ చేయవలసి ఆధార్ కార్డు, పట్టా పట్టాలు, సర్టిఫికెట్లు, క్యాస్ట్, తర్వాత ఇక్కడ వృద్ధులు కానీ వితంతువులు కానీ వికలాంగులు కానీ ఉంటే ఆ సర్టిఫికెట్లు అవన్నీ
అయ్యో చేస్తారు.
అయ్యి చేయడానికి
ఏం కావాలో అడుగుతారు, మంచిగా అడుగుతున్నారు.
జమీర్ గారు కొంచెం ఇలా జరపండి, వీళ్ళని ఎలా కొద్దిగా జరిపితే ఇంకా
ఇల్లులు కట్టేవాళ్ళ, ఇల్లులు కట్టేవాళ్ళ.
సార్ సార్ ఇక్కడ ఎలాగంటే సెంట్లు అలా కాకుండా మూడో సెంట్లు కానీ ఐదో సెంట్లు కానీ ఐదు ఇట్లు కానీ ఇచ్చి ఖాళీగా ఇల్లులు కట్టేలాగా ఇచ్చేలాగా.
రాజుగారు, రాజుగారు.
రోడ్లు ట్రైన్
అన్నా, ఇప్పుడే చెప్పాను.
సైడ్ సైడ్
నువ్వు వెనకరా.
మధ్యలో మీరు ఉంటే మీకు ఫోటోలు. రాజుగారు రాజుగారు వస్తున్నారు కదా.
మొన్న సోమవారం నాడు జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం, చాలా దారుణమైనటువంటి ఘటన జరిగింది.
ఇటు చూ ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి.
ఈ సార్లంక గ్రామంలో గిరిజన బిడ్డలు ఏ ఒక్క ఆదాయం లేకుండా ఇక్కడే కొండను నమ్ముకుని గిరిజన ప్రాంతాన్ని నమ్ముకుని బతుకుతున్నటువంటి ఈ గిరిజన బిడ్డలకి చాలా దారుణమైనటువంటి దుర్ఘటన జరిగింది. ఈ దుర్ఘటన చూసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, జిల్లా పార్టీ అధ్యక్షులు కానివ్వండి, లోకల్ ఇన్ఛార్జ్ కానివ్వండి, అందరూ కూడా ఎంతో విచారం వ్యక్తం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని తక్షణ సాయం లక్ష రూపాయలు ఇవ్వండి, వాళ్ళకి ఏదైనటువంటి ఆదాయాలు లేవు, ఏదైనటువంటి ఆస్తులు లేవు, ఇల్లు తప్ప ఏదైనటువంటి బతకడానికి లేదు అనే ఒక ఉద్దేశంతో తక్షణం పండగ నిమిత్తం ఈ పది రోజులు బతకడానికి లక్ష రూపాయలు ఇవ్వండి, వాళ్ళకి పక్కా గృహాలు కట్టించి ఇవ్వాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మేము ఈ రోజు వచ్చాం. చాలా దారుణమైనటువంటి పరిస్థితి వీళ్ళందరినీ చూసి ఒళ్ళు సలించిపోయింది. ఇంత దారుణంగా ఒక గిరిజన బిడ్డల్ని ఇంత దారుణంగా ఈ కూటమి ప్రభుత్వం వదిలేసి పాతిక వేల రూపాయలు, కేవలం పాతిక వేల రూపాయలతోటి చేయి దులుపుకునే ప్రభు ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఇప్పటికన్నా మీరు ఆలోచన చేయాలి. ఈ ఈ గిరిజన బిడ్డల పట్ల ఆలోచన చేయాలి. వీళ్ళకి ఏదైనటువంటి ఆస్తులు లేవు, ఏదైనటువంటి వనరులు లేవు, ఏదైనటువంటి ఆస్తులు లేకపోయినా కూడా మీరు పాతిక వేలుతోటి ఇక్కడ కూటమి ప్రభుత్వం అండతోటి కొన్ని సంస్థలు వేల కోట్ల రూపాయలు సంపదని లాటరైట్ ద్వారా పట్టుకుపోతున్నారు. కానీ వీళ్ళకి ఏదైనా హామీని ఇచ్చారు మీరు. కట్టిస్తామని ఒక పేరుకే చెప్పడం తప్ప వాళ్ళు పది రోజులు బట్టి ఈ బిడ్డలందరూ కూడా కళ్ళంటే నీళ్లు తెచ్చుకుని పగలు రెండు మూడు రోజులు భోజనం పెట్టారు.
సుధీర్ లోగో బయటలే.
రాత్రులు ఎక్కడ పడుకోవాలో తెలుస్తులేదు, ఎక్కడ ఉండాలో తెలుస్తులేదు, చెట్ల కింద కూడా పడుకు పడుకునే పరిస్థితి లేదు అని కూడా చాలా ఆందోళన చెందుతున్నారు.
సుధీర్ లోగో సరిగ్గా పట్టుకో. నిన్ను కాదు మా వాడు.
ఇప్పుడన్నా ఈ కూటమి ప్రభుత్వం స్పందించాలి. వీళ్ళందరికీ అతి తొందరలో అతి తొందరలో పక్కా ఇళ్ల గృహాలు కట్టించి ఏర్పాటు చేయాలని, లక్ష రూపాయలు తక్కువ కాకుండా అందాక నష్టం పరిహారం ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సుధీర్ లోగో సరిగ్గా పట్టుకో.
లేని పక్షంలో మీరు గిరిజనుల ఆగ్రహానికి గురవుతారు. భవిష్యత్తు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ న్యాయం చేస్తారు. ఎక్కడైతే మీరు చేయలేదో అన్ని పనులు కూడా చేస్తారని కూడా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఇప్పుడు కన్నా కూడా మీరు తొందరలో ఇక్కడ ఒక ఎంఆర్ఓని పెట్టి వాళ్ళకి ఏదైతే సర్టిఫికేట్లు పోయో, ఏదైనటువంటి పట్టాలు పోయో, మీరు ఆఫీసుల చుట్టూ తిప్పితే మీరు ఎక్కడా లెక్క చేయరు, వాళ్ళు రాలేరు. ఇక్కడే ఒక స్టాల్ ఓపెన్ చేసి ఒక వారం రోజుల్లో వాళ్ళకి జరిగినటువంటి నష్టాల మీద ఏదైతే ఆధార్ కార్డులు కాలిపోయి, సర్టిఫికెట్లు కాలిపోయి, భూమి పట్టాలు కాలిపోయి, బట్టలు కాలిపోయి, అన్ని వస్తువులు ఇంకేమీ లేదు, ఒక చెట్టు తప్ప ఏమీ లేదు, చెట్లు కూడా లేవు ఇక్కడ సరిగ్గానే ఉండడానికి. ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఎక్కడైతే ఉన్నారో వీళ్ళందరికీ వెంటనే న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారు, మా మన్ మా నియోజకవర్గ కన్వీనర్ గిరిబాబు గారు, మేము ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళకి అండగా ఉంటాం, భరోసాగా ఉంటాం చెప్పి అందాక ఆర్థిక సాయం ఇచ్చాం. భవిష్యత్తులో కూడా వాళ్ళు ఏ ఇల్లు కట్టుకున్నా కూడా మా వంతు మేము సాయం చేస్తాం. ఎన్నాటిని కూడా కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి చెయ్యకపోతే భవిష్యత్తులో మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఈ గిరిజన బిడ్డలకి అన్యాయం జరిగితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా వీళ్ళు మళ్ళీ ఏదైతే వాళ్ళ కళ్ళలో చిరునవ్వు కనపడుతుందో ఇవన్నీ కూడా జరుగుతాయని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు.
అన్న రెండు పని రెండు పక్కన ఉండవండి.
గురుగారు కొద్దిగా అలా ఉంది.
వచ్చామ్మా, నువ్వు వచ్చే. ఇంకొకరికి ఇచ్చండి. వెళ్తే వెళ్ళు. ఇలా చూడండి.